Vijayalakshmi ma'am, please come. Last but not least, our directors Veena Rani madam and Prasanna madam. Please. Inspiration, that is none other than our Ranganath sir గారు. Okay, Ranganath sir ని ఇన్వైట్ చేద్దామా? 1, 2, 1, 2, 3. Next we will గారు రావాల్సిందిగా కోరుతున్నాం. Like to invite sir. Hearty welcome, sir. So next we would like to invite our directors Prasanna madam and Veena Rani ma'am. Please welcome, ma'am.
Chandrasekhar గారు పోస్టల్ డిపార్ట్మెంట్లో సూపర్. ఇది రెండు గుర్రం వచ్చింది. ఫస్ట్ ఏమో ఏరోప్లేన్ పైన పోతుంది అది. ఇటు చూడండి, కింద గుర్రం వస్తుంది. అంటే పైన విలన్. ఏందది? వాటర్. Super, super.
రెండు చప్పట్లు కొడితే అన్ని ఐటమ్ వస్తాయి. ఇకపోతే అమ్మాలి, ఎంతటి బొమ్మాలి, అమ్మాలి, రామ్మా, రా, నీ పావని, రా, రా, రణం, మరణం, రా బొమ్మాలి, రా, నీ పావని, రామ్మా, రా. ఒసేయ్ అరుంధతి, నన్ను చంపి సమాధిలో కుళ్ళబెట్టి చంపిన నిన్ను వదల బొమ్మాలి, వదల. వస్తా, వస్తా, తప్పక వస్తా. కసిగా నీ పగను తీర్చుకుంటా. రా బొమ్మాలి, రామ్మా, రా నీ పావని, రాయే, రా. ఇలాగా చెప్పు. Thank you. చతుర్థ వంశం, 100 మంది చంపే యోధుడు కాల భైరవ. ఇలా చెప్పేసి, భైరవ, కమ్ముకుంటున్న ఈ కారు చీకటిని మింగేసి మిగుతున్నాయిరా. కానీ వాటికి తెలియదురా నువ్వు మండే సూర్యుడు అని. ఈ రోజు అస్తమించదు కాక ఏదో ఒక రోజు ఈ చీకటి తెరలు పూసుకొని మళ్ళీ పుడతావురా భైరవ, మళ్ళీ పుడతావు. ఓకే.
ఆనంద్ కుమార్. ఇందాక చెప్పిన సార్ పేరేంటి?
మరి ఉదయం వేళల్లో మన ఇంటి పైన, చెట్ల పైన పక్షులు వాలుతుంటాయి.
What this parrot? పొలాలు వెళ్ళినప్పుడు ఆకాశం పైన
ఏంటది? కొంగలు, కొంగలు ఉంటాయి.
ఇకపోతే
నెమళ్ళు, నెమళ్ళు తెలుసు కదా? పీకాక్స్, పీకాక్స్ పిలుస్తుంటాయి రమ్మని.
ఇలాగా చెప్పచ్చు.
కప్పలు కూడా
ఇలాగ కప్పలు అరుస్తూ ఉంటాయండి.
ఆల్రెడీ నడుస్తుంది సార్ దగ్గర. కింద నుంచి పెట్టుకో చిన్న.
అద్భుతం, మహాద్భుతం. ఈ కన్య మానవ కన్య కాదు, ఈ కన్య దేవకన్య. ఈ కన్యను పూజకు సిద్ధం చేయండి.
సింపుల్గా చెప్ప.
అప్పుడు బెదిరిస్తాడు ఎన్టీఆర్. అప్పుడు అమరేష్ గారు ఎంపీగా ఉండి
ముగ్గురు కొడుకులకు తండ్రినై, 8 లక్షల మందికి ఎంపీనై, 10,000 మందికి బాసునై. నా కొడుకులు పంజాబ్ ఆడోళ్ళు కాదు, పంజాబు కాదు. India, Mister India, Mister India.
ఇలాగా చెప్పుకోవచ్చు.
ఇట్లా వెళ్ళిపోద్ది ఆటో అంటారు ఇట్లా.
చిన్న బుజ్జి, ఉయ్యో, పెద్ద బుజ్జి, బుజ్జికి బుజ్జికి రే బాబు. NIZAMABAD బస్ స్టాండ్ లో దిగి, ఓరి దేవుడా, విఎన్ఆర్ ఎక్కడంటే వాడు ఆటోలో కూర్చోబెట్టుకొని గిరే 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 తిప్పి నన్నిప్పుడు అన్ని రోడ్డుకు తీసుకొచ్చాడు రే. ఓరి బుజ్జి.
ఏందది?
వస్తున్నారు. చాలా నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుచేతనంటే ఈ నిజామాబాద్లో ఇంత చక్కటి స్కూల్ ఉందని నాకు తెలియదు. నాకు ముందే తెలుసుంటే నేను ఇదే స్కూల్లో చదువుకునేవాడిని. కానీ నన్ను నా తల్లిదండ్రులు చదివించింది మరొక దగ్గర. ఏది ఏమైనా ఈరోజు చాలా సంతోషం. ఎందుకంటే రేపు జరిగే ప్రపంచ మిమిక్రీ దినోత్సవం సందర్భంగా ఈ రోజు ఈ యొక్క విఎన్ఆర్ స్కూల్లో ఎంత చక్కటి కార్యక్రమం నిర్వహించడం నేను చాలా సంతోషపడుతున్నా. దీనికి ఎంతమంది చిన్నారి బిడ్డలు, స్కూల్ స్టాఫ్, పెద్దలు, ఇంకా ఎంతమంది మ్యూజిషియన్లు, మిమిక్రీ కళాకారులు, గాయకులు రావడం నేను చాలా సంతోషపడిపోతున్నాను. మళ్ళీ జన్మ అంటుంటే మీ మధ్యలోకి వస్తాను.
అంటే ఇప్పుడు రా.
పోతున్నా, పోయి. వచ్చింది సార్.
ఏది ఆ గుర్రం ఏడే?
వచ్చింది సార్, ఇక దా, దగ్గర రా.
సరే.
మనం పిలిస్తే ఏది రాదు, అన్నీ వస్తాయి. ఆ? కొండ మీద కోతి కూడా వస్తుంది. రైట్.
ఓకే.
గుర్రం మామూలుగా డాంబర్ రోడ్డు మీద నడిస్తే దాని డెక్కల శబ్దం ఎలా వస్తుందంటే,
ఆహాహా.
ఇలా వస్తుంది.
అచ్చా, బండి ఉంటుందేమో. ఓహో. అచ్చా, ఆగింది. ఓ, ఇసుక మీద పడుతుంది.
పడ్డది కూడా. అనేకులకు మనము నడిపించేవారం అవుతాం. అంటే రేపు ఒక కుటుంబాన్ని కూడా మనము పోషించగలం, పోషించగలం. కాబట్టి తల్లిదండ్రుల ఆశయాలని పిల్లలందరూ ఏం చేయాలి? నెరవేర్చాలి, నెరవేర్చాలి. చప్పట్లు కొట్టండి. మీ అమ్మ నాన్న ఏ ఏ కోరికలతో ఉన్నారు, మా పాపను చదివించి మేము అది చేయాలి, ఇది చేయాలి. కాబట్టి చిన్ననాటి నుండే పిల్లలు తల్లిదండ్రులకు లోబడుతూ, తల్లిదండ్రులను గౌరవిస్తూ, పెద్దల్ని గౌరవిస్తూ, వాళ్ళ ఆశయాలను వీళ్ళు ఏం చేయాలి? నెరవేర్చాలి, నెరవేర్చాలి. అలా నెరవేరుస్తూ వాళ్ళు చదువుకున్న స్కూల్కి ఏం చేయాలి? మంచి పేరు తేవాలి, మంచి పేరు తేవాలి. పిల్లలు మంచి పేరు తెస్తారా? ఎలాంటి పేరు తెస్తారు? మంచి పేరు అంటే గుడ్ నేమ్. అబ్బా, ఏం ఇంగ్లీష్ మాట్లాడినా, very good, thank you. అబ్బా, సరే సరే, మంచి పేరు తేవాలి, పెద్దల్ని గౌరవించాలి. కాబట్టి విద్య అనేది మానవుని జీవితంలో చాలా ప్రాముఖ్యమైనది, ప్రాముఖ్యమైనది. ఎవరైనా మనల్ని మోసం చేస్తే ఆ మోసంలోకి వెళ్ళి బయటికి రావాలంటే మనకేం కావాలి? జ్ఞానం. అమ్మా, ఆ జ్ఞానం లేకపోతే మనల్ని ఈ రోజుల్లో మోసం చేస్తారు కదా. అవునయ్యా, ఎప్పుడన్నా నీకు మోసం అయిందా? అయిందయ్యా. ఎప్పుడైంది? లెక్కల్లో అయింది. లెక్కల్లో అయిందా? ఎలా అయింది? రెండు రెండు ఎంత అని అడిగాడు. నువ్వేం చెప్పావు? నాలుగు అన్నాను. వాడేమన్నాడు? రెండు రెండు 22 అన్నాడు.
2 2 4 అనేది కరెక్ట్ కదా? అవునయ్యా. కానీ ఆయన ఏమన్నాడు? 2 2 22 అన్నాడు. అప్పుడు ఏం జరిగింది? మోసం. ఆ మోసం జరగద్దంటే మనం ఏం చేయాలి? చదువుకోవాలి. ఆ చదువుకున్నావు కాబట్టి ఆ వ్యక్తికి నువ్వు ఏం చెప్పావు? బుద్ధి చెప్పాను. వెరీ గుడ్, చెప్పలు కొడదామా? కాబట్టి ఎక్కడ కూడా సమాజంలో కానీ దేశంలో మనం ఎప్పుడు కూడా మోసపోవద్దు కదా. అవునయ్యా. కాబట్టి మానవుని జీవితానికి చాలా ప్రాముఖ్యం ఏదైనా ఉందా అంటే అదేంటి? చదువు. చదువు చదువుకున్నప్పుడే మన జీవితం చాలా బాగుంటుంది కదా.
ఓకే
అవునయ్యా. ఎలా ఉంటుంది ఒక మాటలో చెప్పు? వెలుగు, వెలుగు లెక్క ఉంటుంది. Thank you, thank you. అందరికీ చప్పట్లు కొడదామా?
ఓకే పిల్లలు ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టేద్దాం. ఒక మంచి మాట్లాడే బొమ్మ మనం చూసాం. 4 అంటే 1 2 3 4 కింద నుంచి పైకి ఒకటి. మీ వాళ్ళు ఏమైనా డిస్కస్ చేయొచ్చు మీరు. ఫస్ట్ మేడం ప్రసన్న మేడం ఎంత తెలియగలరంటే అదంతా ఎందుకు మేడం మీరు ఫస్ట్ సీన్ ఒకసారి మ్యూజిక్ వినిపించు. 1 2 3 4 కింద నుంచి రెండోది పైకి. ఇప్పుడు కూడా ఛాన్స్. మైక్ పెట్టు. అదే మీరు 2 చెప్పుంటే మోటార్ సైకిల్ వచ్చిండేది, 3 చెప్పుంటే మీకు నక్లెస్ ఉందో లేదో నక్లెసే వచ్చి ఉండేది. ఇక 4 చెప్పారు. అలా కాకుండా 5 అని అనుకున్నట్టయితే 5 నేను చెప్పడం ఎందుకులే, మీరే చూడండి madam. This is the gift. మీరు చెప్పారు ఎంత? 4. మీకేమొచ్చిందో తెలుసా? మీరు చప్పట్లు కొడితే నేను చూపిస్తాను.
మార్గనిర్దేశకం చేసినటువంటి మహానుభావులు, వారికి సత్కారం జరుగుతుంది. అజయ్ కుమార్ పుష్పమాలతోటి సత్కరిస్తూ ఉన్నారు. వారికి మెమంటో తోటి సత్కారం అందజేద్దాం. మన స్టాఫ్ అందరూ కూర్చుందాం ముందు. రైట్. ఇది ఒక అందమైనటువంటి ఫోటోగ్రాఫ్. ఇందులో మేడం గారు కూడా ఉండాలి, ప్రసన్న గారు ఉన్నారా? ఎందుకనంటే ఇది మాస్టర్కి జరుగుతున్నటువంటి మాస్టర్ సెరమనీ. చాలా సంతోషంగా ఉంది ఈరోజు ఇంత అద్భుతమైనటువంటి ప్రపంచ మిమిక్రీ దినోత్సవం సందర్భంగా. చంద్రశేఖర్ గారు చాలా సంవత్సరాలుగా పోస్టల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నారు. వారి నాన్నగారు కూడా పోస్టల్ డిపార్ట్మెంట్లోనే పనిచేశారు. గతంలో వారికి ఒక స్కూల్ కూడా ఉండేది. ఆ స్కూల్ పేరు ఏంటి? ప్రగతి మోడల్ స్కూలు. వీళ్ళు నడిపిన స్కూలు.
శాల్వాతో సత్కారం జరుగుతుంది. ఒక పుష్పమాలతోటి కూడా వారికి సత్కారం జరుగుతుంది. ఫోటోగ్రాఫ్స్ వస్తున్నాయా? రైట్. ఇందులో కళాకారులు అందరూ ఉండాలి. Thank you Ajay G. అలాగే.